నమస్తే, welcome to S eight news. నాగర్ కర్నూల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని తెలకపల్లిలో ఘనంగా రేవంత్ రెడ్డి పాలాభిషేక కార్యక్రమం రెండు లక్షల రుణమాఫీ గురించి మాజీ ఎంపీపీ బండా పర్వతాలు మాట్లాడారు. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వెంకటయ్య గౌడ్, బల్సా శ్రీరాములు, టౌన్ అధ్యక్షులు వారణాసి శ్రీనివాసులు, మాజీ వైస్ ఎంపీపీ నరేందర్ గౌడ్, సీనియర్ నాయకులు బాలాగౌడ్, ఎం యాదయ్య, మాజీ ఎంపీటీసీ గుగ్గిల్లా కావేరి, ఎంపీటీసీ విజయలక్ష్మి, మహిళా నాయకులు ఎం శారదమ్మ, లక్ష్మి, సీనియర్ నాయకులు రాముడు స్వామి, అరుణ్ రెడ్డి, మల్లేష్ గౌడ్, రాజు, జిలాని, కిరణ్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రెడ్డి గారి నాయకత్వం.
కేవలం మీ ఉనికి చాటుకోవడానికి ఈరోజు నిన్న ధర్నా చేసిండ్రు. మీరు పదేళ్ళు ఉన్నారు, ఎందుకు రుణమాఫీ చేయలేదు? పదేళ్ళు మీరు ఎందుకు రుణమాఫీ చేయలేదు? ఈరోజు మీరు కలబలి కాదు, మమ్మల్ని ఎవరు నమ్మడానికి వీల్లేదు. ఈ సభాముఖంగా తెలియజేయడం అంటే రైతులు ఎవరైనా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరికైతే రాకుంటే బ్యాంకర్లు కలవండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సంబంధిత ఏ గ్రామంలో ఆ గ్రామ లీడర్ని కలవండి, మన మండల లీడర్ని కలవండి. మీకు మాఫీ అయ్యే విధంగా అందరం చొరవ తీసుకుంటాం. మన ప్రభుత్వం అండగా ఉంటుంది రైతులకని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్!
విడతలో పద్దెనిమిది వందల యాభై నాలుగు మందికి, అదేవిధంగా సెకండ్ విడతలో పదహారు వందల పదిహేను మందికి, థర్డ్ విడతలో పద్నాలుగు వందల పదిహేను మందికి, అదేవిధంగా నాలుగో విడత రేపు ముప్పై తారీఖు నాడు రెండు లక్షల పైన ఎవరున్నా కానీ వాళ్ళందరూ కూడా ఎవరు కూడా ప్రతి ఇంటికి రేషన్ కార్డు బేసిక్ నా రేషన్ కార్డు లేకున్నా కానీ ఈ ప్రభుత్వం అందరు కూడా రుణమాఫీ చేస్తా అని చెప్తా ఉంది, తప్పక చేస్తుందని అందరం కూడా ఒక నమ్మకంతో పనిచేయాలి. రేపు ముప్పై తారీఖు నాడు కూడా రెండు లక్షల పైన అంటే రెండు లక్షల పైన ఒక్క రూపాయి అయినా కానీ వాళ్ళకి మాఫీ రాలేదు. ముప్పై తారీఖు నాడు వాళ్ళు కూడా మాఫీ పొందుతారని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
రైతులకు ఎంతమందికి వచ్చింది చెప్పిన
ఎనిమిది కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు రెండు లక్షల వరకు మాఫీ పొందినటువంటి రైతుల ఆ రూపాయలు అకౌంట్లలో ఇప్పటికే నలభై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల అరవై ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఇప్పటికే మన ప్రభుత్వం ఓన్లీ మన మండలానికే, తెలకపల్లి మండలానికే ఇదొకటి. ఇంకా ఈ విధంగా కాన్స్టిట్యూన్సీ చూడండి, రాష్ట్రాన్ని చూడండి, డిస్ట్రిక్ట్ చూడండి.
పూలు ఎక్కడ సలారా పూలు చల్లండి. సలారి సలారి సలారి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాజేశ్వర నాయకత్వం.
నా పేరు బండ పర్వతాలు, ఎక్స్ ఎంపీపీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, తెలకపల్లి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ప్రతిపక్షం ఏదైతే ఉందో బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ అనే పార్టీలు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి రేపు రేపు ఈ రుణమాఫీ ద్వారా రైతులైతేనేమి ప్రజలు మొత్తం కూడా చాలా సుఖ సంతోషంతో చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తుంటే మేమంతా మా పార్టీలు రేపు రేపు మా పరిస్థితి ఏందని మాయమాటలు చెప్పి పబ్లిక్ ని తిరగబడే విధంగా ఏదో అల్లిబొల్లి కథలు చెప్పి మళ్ళా పబ్లిక్ లోపలికి పోవడానికి చూస్తా ఉన్నారు. కానీ దానికి భిన్నంగా ఈరోజు ఏదైతే మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి రాకన ముందు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీని మేము రైతులకు అందిస్తామని ఏనాడైతే చెప్పిందో మాట తప్పకుండా మడమ తిప్పని ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాగానే నేను లక్ష రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి మాట నిలవ మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాట తప్పకుండా మడమ తిప్పకుండా రెండు లక్షల రూపాయల్ని ఒకటే నెల రోజుల లోపల చేస్తా ఉంటే ఈ బీఆర్ఎస్ పార్టీకి ఈ టిఆర్ఎస్ పార్టీకి ఈ రోజు కళ్ళు కనిపిస్తలేవా, చెవులు వినిపిస్తలేవా? వాళ్ళు లక్కతోక ముడుచుకొని వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఉండేది పోయి ఏ ఏ విధంగా అయితే కేసీఆర్ ఇవాళ ఫామ్ హౌస్ లో పండుకున్నాడో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో వాళ్ళు పండుకోక వాళ్ళ ఉనికిని చాటుకోవడానికే మాయమాట చెప్పి పబ్లిక్ ని తికమక పెడదామని చూస్తా ఉన్నారు. పబ్లిక్ ఈ రోజు హుషారైనరు. ప్రతి ఒక్కరు కూడా బ్యాంకుల దగ్గరికి పోయి వాళ్ళకి మాఫీ అయిందా కాలేదా, కాకపోతే ఎందుకు కాలేదు అనే విధంగా ఈ రోజు చూస్తా ఉన్నారు. చిన్న చిన్న పొరపాట్లు ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టుగా చిన్న చిన్న పొరపాట్లు ఇప్పుడు అన్న బాలగౌడ్ అన్న చెప్పినట్టుగా గౌడ్ అని ఒకదాని ఉంటుంది, గౌడు లేకుండా బాలయ్య అని ఒకదాని ఉంటుంది, బాలగౌడ్ అని ఒకదాని ఉంటుంది, ఇంటి పేరు ఒకదాని ఉంటుంది, ఈడిగా అని ఒకదాని ఉంటుంది. ఇట్లా అని చిన్న చిన్న పొరపాట్లు ఉండటం వల్ల బ్యాంకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేరుని సస్పెన్స్ లో పెట్టడం వల్ల వాళ్ళకు
కదా. మరి మీరు చెప్పినటువంటి దాంట్లో ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ కాలేదని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మీరేమంటున్నారంటే విడతల వారీగా చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. మరి రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకటి ఏం చెప్పిండంటే అర్హతలు ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేస్తామని చెప్పేసి ఆ మాటను పట్టుకుంటున్నారు. మరి టీఆర్ఎస్ వాళ్ళకి మీరు మీరేం చెప్పగలుగుతున్నారు?
రేషన్ కార్డు అనేది వాస్తవంగా ఒక కుటుంబంలో నలభై ఐదు మంది రైతులు ఉంటారు. రెండు లక్షల వరకే అని ప్రభుత్వం చెప్పింది. చెప్పిన విధంగానే రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తా ఉంది. అంటే ఏ ఆధార్ ఆధార్ కార్డు ప్రతి రైతుకు ఆధార్ కార్డు ఉంటుంది, కానీ అది ఒకటే కుటుంబమా రెండు కుటుంబాల అని నిర్ధారణ చేసేది రేషన్ కార్డు. ఒకవేళ రేషన్ కార్డు లేకున్న కుటుంబాలు, ఎందుకంటే పది పన్నెండు సంవత్సరాల నుంచి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే రేషన్ కార్డులు ఇచ్చింది.
ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వాళ్ళు ఎవరు కూడా ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఆ లోపల చాలా మంది పేద రైతులు వేరు కుటుంబాలు ఏర్పరచుకొని సొంత పొలాలు కొనుగోలు చేసి వాళ్ళు ఆల్రెడీ రేషన్ కార్డు లేకుండా ఉన్నారు. కాబట్టి వారి కూడా రేషన్ కార్డు లేకుండా అధికారులు గ్రామాల్లోకి వచ్చి మీ యొక్క అప్లికేషన్ ఇప్పుడు పెట్టుకుంటే మీ అప్లికేషన్ సరి అయిందా కాదా అని గ్రామాల్లోకి ఇంటి దగ్గరికే వచ్చి ఇతను రైతా కాదా, ఒకటే కుటుంబమా కాదా, వీళ్ళకు రుణమాఫీ వచ్చిందా లేదా అని చూసి వారి కుటుంబంగా రుణ విముక్తి చెందే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను.
అయితే శివన్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఆగస్టు పదిహేను లాస్ట్ డేట్, ఆ రోజు మీకు రైతులందరికీ రుణమాఫీ చేస్తా అని అన్నారు కదా. మరి ఆగస్టు పదిహేను అయిపోయింది, ఇంతవరకు కొంతమంది రైతులు కూడా అంటున్నారు మాకు రుణమాఫీ కాలేదు అని అంటున్నారు. దానికి కారణం ఏంది?
కారణాలంటే చిన్న చిన్న తప్పిదాలు. ఇప్పుడు నా పేరు బండ పర్వతాలు, నా క్యాష్ కురువ, నాది ఆధార్ కార్డులో బండ పర్వతాలు అని ఉంటుంది, రేషన్ కార్డులో ఏమో కురువ అని ఉంటుంది, బ్యాంకులేమో అవసరం అనిపిస్తే రెండు ఉంటాయి. అప్పుడున్న సందర్భాలను బట్టి బ్యాంకర్స్ ఉడకంగా ఏదో ఒకటి ఈయన పర్వతాలే కదా, ఈయన పాస్బుక్ ఉంది, రేషన్ కార్డు ఉంది, అప్పుడు ఆధార్ కార్డు బేసిక్ లేకుంటుంది, యాక్చువల్గా కుటుంబం ఒకటే ఉంటుంది కాబట్టి ఇచ్చిర్రు. కానీ ఇప్పుడు చిన్న చిన్న మిస్టేకులు ఆన్లైన్ మిస్టేక్ ఆన్లైన్లో పేర్లు పోవడం వల్ల బండ పర్వతాలు కురువ పర్వతాలు ఉండటం వల్ల ఈ కురువ పర్వతాలు వేరే బండ పర్వతాలు వేరే కావా అని వాళ్ళు నిర్ధారించుకోలేకపోతున్నారు. ఒక అధికారిని ప్రభుత్వం అయితే ఏదైతే అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఒక అధికారిని మనకు నియమించడం జరుగుతుంది. గ్రామంలోకే మన ఇంటి దగ్గరికే వచ్చి ఈయన ఒకటేనా కురువానా బండానా ఒకటేనా అని నిర్ధారించిన తర్వాత వాళ్ళ అకౌంట్లో ముఖంగా డబ్బులు వేసే విధంగా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది.
అయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ రైతులకు ఇవన్నీ చూసుకోకుండానే రుణమాఫీ చేసిందంటారా, రుణ సదుపాయం కల్పించింది అంటారా?
ఒక్కటి ఏదేమైనా కానీ అప్పుడు చేసింది వాళ్ళు కూడకంగా నాకు తెలిసి నలభై వేల వరకు వచ్చి ఆగింది. పది సంవత్సరాల లోపల రుణమాఫీ లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పి నలభై వేల నలభై వేలు అప్పున్న రైతు వరకే వచ్చి ఆగింది. వాళ్ళు కూడకంగా విడతలు విడతలుగా అంటే పదివేలు, ఐదు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు అట్లా రోజువారీగా నెలల వారీగా అట్లా పది సంవత్సరాలు టైంపాస్ చేసిందే తప్పితే ఇక్కడ కూడకంగా రైతుకి ఇచ్చిన దాఖలాలు లేవు. ఏ రైతు కూడకంగా సంతోషంగా లేడు. మాకు అవుతుందా కాదా అవుతుందా కాదా అని సంవత్సరాల తరబడి రుణ విముక్తి పొందమా లేదా అని చూసిన విధంగానే ఉన్నది. కానీ ఎక్కడ కూడకంగా రైతు సంతోషంగా లేడు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకకాలంలో అంటే ఒకటే నెల లోపల అంటే ఆ రైతు అకౌంట్లో జమ చేసినా కానీ రైతులు ఏవి ఏదైతే ఊకుమ్మడిగా బ్యాంకుల మీద పోయి పడ్డా కానీ వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మనం తీసుకున్న పరిస్థితి ఉడకంగా ఉండదు. కాబట్టి రైతుల వారీగా అంటే కొద్దిగా మూడు విడతలుగా ఇప్పటికి ఇచ్చింది. ఇంకో విడత ఉడకంగా నాలుగో విడత అంటే రెండు లక్షల పైన ఉన్న వారి ఉడకంగా ఈరోజు ప్రభుత్వం తప్పక ఇస్తామని చెప్పి మీరందరూ ఉడకంగా భరోసా ఇవ్వండి అని చెప్పి ప్రెస్ల ద్వారా కానీ మీ ద్వారా మీడియా ద్వారా కానీ అదేవిధంగా మన ముఖ్యమంత్రి అసెంబ్లీలో కానీ ఈ విధంగా ఎన్నో రకాలుగా మంత్రులు, ఎమ్మెల్యేలు పబ్లిక్ లోపలికి తీసుకుపోతా ఉన్నారు. తప్పక తప్పనిసరిగా ఉడకంగా మళ్ళీ మేము ఏదైతే మాట చెప్పినామో ఆ విధంగా ఉంటేనే మమ్మల్ని మళ్ళీ వచ్చేసారి ఆశీర్వదించండి, లేకపోతే లేదని చెప్పి ఉడకంగా చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరు ఉడకంగా అపోహలకు గురి కావద్దు. తప్పనిసరిగా ఉడకంగా మీకు మీకు రెండు లక్షల వరకు మీ కుటుంబానికి, మీరు నలుగురు రైతులు ఉన్నా, ముగ్గురు రైతులు ఉన్నా, ఒక రైతు ఉన్నా రెండు లక్షలు ఒక రైతు పేరు మీద ఉన్నా అని రెండు లక్షల రూపాయలు, ముగ్గురు కలిపి రెండు లక్షలు ఉన్నా అని రెండు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది, తప్పక వాళ్ళకు ఇస్తుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను.
చివరిగా సార్ ఒకటి ఏంటంటే, ఇప్పుడు తెలకపల్లి మండలి గురించి నలభై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు రుణమాఫీ అయినట్టుగా రిపోర్ట్ వచ్చింది. సో మరి ఈ నలభై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల అరవై ఒకటి వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది మాత్రం ఈ డబ్బులు అందుకున్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు. రుణమాఫీ కాకుండా బ్యాంకుల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు ఫైనల్గా? మీ పార్టీ ఇచ్చే భరోసా ఏంది? మీ ముఖ్యమంత్రి నుంచి మీరు ముఖ్యమంత్రి ద్వారా స్థానిక ఎమ్మెల్యే ద్వారా మీరు ఇచ్చే భరోసా ఏంది?
మేము ఇచ్చే భరోసా ఒకటే, మీ ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, ఎవరికైతే రుణ విముక్తి రుణమాఫీ కాలేదు, ఎందుకు కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తెలుసుకొని ఆ కుటుంబంలో రెండు లక్షల పైన ఉందా, పైన ఉంటే రేపు పైన ఉన్న కుటుంబానికి రేపు ముప్పై తారీఖు తర్వాత ఆ కుటుంబానికి ప్రభుత్వం జమ చేస్తూ ఉంది. అదేవిధంగా ఏమైనా తప్పిదాలు నేను ఇంతకుముందు చెప్పిన విధంగా పేరు తప్పులు ఏమన్నా ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డులు ఒకటి, ఈ పాస్బుక్లు ఒకటి ఇట్లా ఏమన్నా ఉంటే అది సవరించుకోవడానికి ఉడకంగా ఇప్పుడు అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. తప్పనిసరిగా ఉడకంగా మీరందరూ రైతులందరినీ నేను కోరేది ఒకటి, అందరూ ఉడకంగా మండల విస్తరణ అధికారి, వ్యవసాయ విస్తరణ అధికారికి మీ యొక్క దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Thank you sir.
రైతులు ఉడకంగా ముఖ్యంగా రైతులు ఎవరు ఉడకంగా అధైర్యపడకూడదు. ప్రతి ఒక్కరికి రుణమాఫీ అనేది వస్తుంది. మన మండల విషయానికి వస్తేనే మొదటి మొదటి విడతగా పద్దెనిమిది వందల యాభై నాలుగు మందికి రుణమాఫీ పొందిన లక్ష ఉన్న వాళ్ళు, అదేవిధంగా లక్షన్నర ఉన్న వాళ్ళు పదహారు వందల పదిహేను మంది రుణమాఫీ పొంది ఉన్నారు. అదేవిధంగా మూడో విడతలో పద్నాలుగు వందల పదిహేను మంది రుణమాఫీ పొంది ఉన్నారు. మొత్తము నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది ఇప్పటికీ రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు రుణమాఫీ పొంద పొందినారు. అదేవిధంగా రెండు లక్షల పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉడకంగా అతి తొందరలోనే ముప్పై తారీఖు తర్వాత వారి ఖాతాలో ఉడకంగా రెండు లక్షల రూపాయలు జమ చేసే విధంగా ప్రభుత్వం ఈరోజు కృషి చేస్తూ ఉంది. కృషి చేసిన ప్రభుత్వానికి మనందరం ఉడకంగా ధన్యవాదాలు తెలిపేది పోయి బదనాం చేసి బజార్ తీర్చుదాం అంటే అది సరైన పద్ధతి కాదు. రైతుకు ఈరోజు ఈరోజు వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గతంలో ఉడకంగా రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఉడకంగా అప్పుడు పచ్చని పైర్లతోటి మంచి వర్షాలతోటి రైతులు సుఖ సంతోషాలతోటి ఉన్నారు. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి వర్షాలు పడుతున్నాయి. మా పంట పొలాలు చూస్తే పచ్చగా పైర్లు ఎక్కడ కూడా మంచిగా సంతోషంగా ఉన్నారు రైతులు. కాబట్టి ఈ సంతోషాన్ని మనమందరం కూడా కొనసాగించాలంటే మళ్ళీ కూడా ప్రభుత్వాన్ని అంటే మంచి చేసిన వాళ్ళని మనకు ఎవరైనా మంచి నీళ్ళు తాపితేనే, ఆకలి దూపు అయితే మంచి నీళ్ళు తాపితేనే వాళ్ళని గుర్తుంచుకుంటాం. మనం అందరం కూడా రైతులం, రైతు బాంధవాన్ని మన రేవంత్ రెడ్డి గారిని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా అధైర్యపడకూడదు, టీఆర్ఎస్ నాయకుల మాటలు నమ్మకూడదు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ పొందుతారు, పొందకుండా రాకుంటే కూడా వారికి మా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను సభా వేదిక నుంచి కోరడం ఏంటంటే, మీరు కూడా ఎవరికైతే రాలేదో వాళ్ళ దగ్గరికి, రైతుల దగ్గరికి పోయి వాళ్ళ అప్లికేషన్ని మండల వ్యవసాయ అధికారికి చేరే విధంగా మీరు చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇంకోటి సార్, ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమంటుందంటే ఏకకాలంలోనే రెండు లక్షల రూపాయలు.